మీడియాపై అనుచిత వ్యాఖ్యలు చేసిన విజయసాయిరెడ్డిని వెంటనే.
మీడియాపై అనుచిత వ్యాఖ్యలు చేసిన విజయసాయిరెడ్డిని వెంటనే, విజయసాయిరెడ్డిని వెంటనే, మీడియాపై అనుచితమైన వ్యాఖ్యలు చేసిన విజయసాయిరెడ్డిపై వెంటనే, విజయసాయిరెడ్డి, విజయసాయిరెడ్డి, విజయసాయిరెడ్డి.
విజయసాయిరెడ్డి మీడియా సోదరులకు క్షమాపణలు వెంటనే. విజయసాయిరెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేసిన విజయసాయిరెడ్డిని వెంటనే. రెడ్డి, విజయసాయిరెడ్డి.
విజయసాయిరెడ్డి, మీడియా మిత్రులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన విజయసాయిరెడ్డిని వెంటనే.
అరెస్ట్ చేయాలి.
మీడియాపై అనుచిత వ్యాఖ్యలు చేసిన విజయసాయిరెడ్డిని, అనుచిత వ్యాఖ్యలు చేసిన విజయసాయిరెడ్డి వెంటనే. విజయసాయిరెడ్డి, విజయసాయిరెడ్డి, విజయసాయిరెడ్డి. అనుచిత వ్యాఖ్యలు చేసిన విజయసాయిరెడ్డి వెంటనే. అనుచిత వ్యాఖ్యలు చేసిన విజయసాయిరెడ్డి వెంటనే. విజయసాయిరెడ్డి వెంటనే. మీడియాపై అనుచిత వ్యాఖ్యలు చేసిన విజయసాయిరెడ్డి వెంటనే. విజయసాయిరెడ్డి, విజయసాయిరెడ్డి, విజయసాయిరెడ్డి వెంటనే. విజయసాయిరెడ్డి వెంటనే. విజయసాయిరెడ్డి వెంటనే.
అనుచితమైన వ్యాఖ్యలు చేసినటువంటి విజయసాయిరెడ్డికి మేము ఇవాళ ప్రజా సంఘాలుగా మేము ఒకటే చెప్తా ఉన్నాం. మీడియా అంటే మరి నిజాలను వెలికి తీసి, మరి మీడియా పరంగా ఎక్కడ అన్యాయం జరిగినా, ఎక్కడ దౌర్జన్యాలు జరిగినా, ఎక్కడ ఏం చేసినా కానీ మరి మీడియా పరంగా మా అన్ని కూడా వెలికి తీసినటువంటి అలాంటి మీడియాను మరి విజయసాయిరెడ్డి గారు అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేయడము చాలా తప్పు. మేము ఇవాళ ప్రజా సంఘాలుగా మేము తీవ్రంగా అతన్ని ఖండిస్తూ ఉన్నాము. ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు వెనక్కి తీసుకొని మరి మీడియా మిత్రులకు క్షమాపణ చెప్పాలని చెప్పేసి కూడా మేము ప్రజా సంఘాలుగా మేము ఎలా డిమాండ్ చేస్తాము. లేని పక్షంలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. నీ అనుచితమైన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాల్సిందిగా మేము ఇవాళ డిమాండ్ చేస్తాము. లేని పక్షంలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేసి మరి ఈ విధంగా నిరసన కార్యక్రమాలు ఇక్కడే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. దీనికి వ్యతిరేకంగా ఈ విధంగా అనుచితమైన వ్యాఖ్యలు చేసినాడు కాబట్టి నీ అనుచితమైన వ్యాఖ్యలను కూడా ఉపసంహరించుకొని నువ్వు బేషరతుగా క్షమాపణ చెప్పాలని చెప్పేసి కూడా ఇవాళ ప్రజా సంఘాలుగా మేము ఇవాళ డిమాండ్ చేస్తా ఉన్నాం.
ప్రజాప్రతినిధులు దృష్టి తీసుకెళ్లే వాళ్ళకి ఎన్ని సమస్యలను కూడా వాళ్ళకి క్షమాపణ పనిచేస్తున్నటువంటి తెలియజేస్తున్నాం.
విజయసాయిరెడ్డి నిజాయితీగా చెప్పాల్సి ఎందుకంటే
మీడియా మిత్రుల పైన ఈ విధంగా అనుచిత వాక్యాలు మీడియా మిత్రులు సరైన పద్ధతి దేశవ్యాప్తంగా కానీ పద్ధతి మార్చుకోవాల్సిన అవసరం ఉంది.
ఉన్నటువంటి సరైన పద్ధతి కాదు. సమస్యలు ప్రజాప్రతినిధులు సిఐటి తరఫున మీడియా మిత్రులు కానీ
లేకపోతే కూడా దృష్టి తీసుకెళ్లే వాళ్ళకి ఎన్ని సమస్యలు కూడా నిజాయితీగా పనిచేస్తున్నటువంటి విలేకరులు కానీ మీడియా మిత్రుల పైన ఈ విధంగా మాట్లాడిన.
పత్రికా
అనుచిత వ్యాఖ్యలు వెనక్కి తీసుకుని క్షమాపణ చెప్పేంత వరకు కూడా పూర్తిగా మా మా మద్దతు ఇస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం.
అనుచిత వాక్యాలు మాట్లాడడం సరైన పద్ధతి కాదు. పద్ధతి మార్చుకోవాల్సిన అవసరం ఉంది. లేకపోతే కూడా ఈరోజు
సిఐటి తరఫున మీడియా మిత్రులు కానీ నువ్వు మాట్లాడిన మాటలు ఏ విధంగా ఉన్నాయంటే పొంతన లేనటువంటి మాటలు అనుచిత వాక్యాలు వెనక్కి తీసుకుని క్షమాపణ చెప్పేంత వరకు కూడా పూర్తిగా మా మా మద్దతు ఇస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం.
పత్రికా విలేకరులు కానీ మాటలు మాట్లాడినారు. అవన్నీ ఎవరికి తెలుసు మీడియా మిత్రులకే తెలుసు. ఆ బయట తీసినందువల్ల మీరు ఆ విధంగా మాట్లాడితే ఈరోజు సమంజసం కాదు.
నువ్వు మాట్లాడిన మాటలు ఏ విధంగా ఉన్నాయంటే పొంతన లేనటువంటి మాటలు మాట్లాడినారు.
అవసరమైతే ఆ పరీక్షలు చేసుకుంటే కూడా సిద్ధమా అని చెప్పేసి మేము అవన్నీ ఎవరికి తెలుసు అంటే ఆ మీడియా మిత్రులకే తెలుసు.
తెలియజేస్తున్నాం.
ఆ బయట తీసినందువలన మీరు ఆ విధంగా మాట్లాడితే సమంజసం కాదు. అవసరమైతే ఆ పరీక్షలు చేసుకుంటే కూడా సిద్ధమా అని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.
దేశంలోనే ఈ విధమైన చర్య చేపట్టినటువంటి ఎంపీ విజయసాయిరెడ్డి ఒక మీడియా ప్రింట్ మిత్రులకు మరి అనుచిత వ్యాఖ్యలు చేయడము ఆయన పదవికి సంస్కారం కాదు. మరి ఆయన ఎంపీగా ఉండి కూడా మరి మీరు ఈ విధంగా అంటే మీరు ఏ భాషలో మాట్లాడకూడదో ఆ భాషలో మీరు మీడియా మిత్రులకు మాట్లాడుతున్నారంటే మీ సంస్కారం ఉందా మీకు అని చెప్పేసి కూడా మేము రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రజా సమస్యలను వాళ్ళు బయటికి తీసి వెలుగులో చూపించినటువంటి యుద్ధం చేసినటువంటి వాళ్ళు మీడియా మిత్రులు. మరి అటువంటి వారు మీరు ఈ విధంగా మాట్లాడడం శ్రేయస్సు కాదు. మీరు ఇప్పటికైనా కూడా మీడియా మిత్రులకు వెంటనే క్షమాపణ చెప్పాలి. అలా చెప్పని పక్షంలో రాష్ట్రమంతా కూడా మీడియా మిత్రులతో ప్రజా సంఘాలు, కమ్యూనిస్టు పార్టీలు కూడా ఏకమై మిమ్మల్ని ఎవరైతే మీరు
చాలా దురదృష్టకరము. ప్రజాస్వామ్యంలో నాలుగవ స్తంభంగా పిలువబడే ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, ప్రింట్ మీడియా కావచ్చు, వివిధ దినపత్రిక కావచ్చు, మీడియాను టార్గెట్ చేసి ఇష్టానురీతిగా మాట్లాడడం సబబు కాదు. ఒక బాధ్యత గల రాజ్యసభ ఎంపీగా ఉండి మీడియాను టార్గెట్ చేసుకుంటూ మీడియాను ఇష్టం వచ్చినట్లు తిట్టడము, నేను వారంతా చూస్తానడము, ఆ విధంగా.